అసలు ఉద్యోగులపై అధికారం చలాయించే హక్కు ఎమ్మెల్యేలకు ఎవరిచ్చారు? కేజీబీవీ ప్రిన్సిపాల్ ను వేధిస్తూ ఆముదాల వలసలో ఎమ్మెల్యే కూన రవికుమార్ గారి ఉదంతం మనం మాట్లాడాలి.
అధికారుల మీద పెత్తనం చేసే అధికారం మీకు ఎవరిచ్చారని అడిగింది. ఈ మాట ముందు జగన్మోహన్ రెడ్డిని అడిగితే బాగుండేది. అప్పట్లో ఏ అధికారం ఉందని ఏబి వెంకటేశ్వరరావుని వేధించారు, ఎల్వి సుబ్రహ్మణ్యాన్ని అవమానించారు, ఉపాధ్యాయులను బ్రాందీ షాపుల దగ్గర కాపలా పెట్టారు. జగన్మోహన్ రెడ్డి కాలర్ బట్టి నిలదీసి అడుగు, ఆ రోజు నోట్లో నాలుక లేదా? ఆ రోజు కళ్ళు కనపడలేదా? చెవులు వినపడలేదా? ఆ రోజు ఎక్కడ ఉంది శ్యామల? నేను అడుగుతున్నా. నువ్వు ఈ రోజు వేధింపుల గురించి మాట్లాడతావు. కూనా రవికుమార్ ఆవిడ మీద చెయ్యేసినట్టు గానీ ఆవిడని అవమానించినట్టు గానీ వీళ్ళ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా? వైఎస్ఆర్సీపీ దగ్గర ఉన్న ఏకైక ఆధారం ఇదిగో ఈ వీడియో కాల్ స్క్రీన్ షాట్. వాళ్ళు మొత్తం బ్లర్ చేశారు, నేను టైం తో సహా పెట్టా. ఎనిమిదిన్నర ఉదయం ఎనిమిదిన్నర గంటల సమయంలో జరిగినటువంటి ఘటన. మరి ఐదుగురు ఉన్నటువంటి కాల్లో ఒక మహిళను వేధించారని ఎలా చెప్తారు? దీంతో పాటు మిగతా స్కూళ్ళు చెందినటువంటి వీళ్ళు ప్రిన్సిపాల్ కావచ్చు, స్టాఫ్ కావచ్చు, లేదా వేరే వేరైనా కావచ్చు. సో ఇంతమందితో మాట్లాడిన కాల్ ఇది, ఒక్కళ్ళే కాదు. ఇది ysrcp official సోషల్ మీడియాలో పెట్టిన పోస్టే. ఇంత చిన్న లాజిక్ ఎలా మర్చిపోయావు శ్యామల?